Tirumala లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం ఇప్పటికే సంచలనం సృష్టించగా ఇప్పుడు దానిని మించిన ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. tirumala శ్రీవారికి స్వయాన సోదరుడైన గోవిందరాజ స్వామి ఆలయంలో యాభై కేజీల బంగారం మాయమైందన్న వార్త కలకలం రేపుతోంది. tirumala tirupati దేవస్థానంలో అక్రమార్కులు పాగా వేస్తే ఏమవుతుందో గత ప్రభుత్వంలో జరిగిన విధానాలు కళ్లకు కట్టాయి. లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ నుంచి మొదలు పెడితే అన్యమత వ్యక్తులకు పెద్దపీట వేయడం వరకు ప్రతి విషయంలోనూ ఇష్టారాజ్యంగా సాగింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా నాటి అక్రమాలను బయటపెడుతోంది. లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం ఇప్పటికే సంచలనం సృష్టించగా ఇప్పుడు దానిని మించిన ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. tirupati పరకామణిలో జరిగిన చోరీ, కల్తీ నెయ్యి, వస్త్రాల కొనుగోలులో జరిగిన అవినీతి వంటి వ్యవహారాలు దేవదేవుడి క్షేత్రానికి మాయని మచ్చను తీసుకొచ్చాయి. ఇప్పుడు శ్రీ కోదండరాజస్వామి వారి విమాన గోపురం పనులలో యాభై కిలోల బంగారం మాయమైందని అభియోగాలు నమోదయ్యాయి. దీనిపై విజిలెన్స్ విభాగం అత్యంత లోతుగా విచారణ నిర్వహిస్తోంది. ముప్పై విగ్రహాలను ధ్వంసం కూడా చేసినట్టు తెలుస్తోంది. తిరుపతిలోని గోవిందరాజ స్వామివారి ఆలయానికి విశేషమైన ప్రాధాన్యం ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో స్వామివారి ఆలయ విమాన గోపురానికి బంగారు తాపడం చేయాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం tirumala tirupati దేవస్థానం ఏకంగా వంద కిలోల బంగారాన్ని కేటాయించింది. తాపడంలో భాగంగా తొమ్మిది పొరల్లో గోపురానికి అమర్చాల్సి ఉంటుంది. విమాన గోపురంపై ముప్పై విగ్రహాలను ధ్వంసం చేశారని, ఆ తర్వాత బంగారు తాపడం చేశారని తెలుస్తోంది. ముప్పై విగ్రహాలను ధ్వంసం చేయడం ద్వారా మిగిలిన బంగారాన్ని మాయం చేశారని తెలుస్తోంది. మాయం చేసిన బంగారం దాదాపు యాభై కిలోల వరకు ఉంటుందని విజిలెన్స్ అధికారులు ప్రాథమికంగా గుర్తించినట్టు సమాచారం. ఈ వ్యవహారం వెలుగులోకి రాకుండా నాటి tirumala tirupati దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, ఆలయ ఈవో ధర్మారెడ్డి అనేక రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నట్టు తెలుస్తోంది. విమానం గోపురం పనులను టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్ ఒకరైతే అతడిని పక్కన పెట్టి మరో సబ్ కాంట్రాక్టర్కు పనులు అప్పగించినట్లు ప్రచారం జరుగుతోంది. దీనిపై దేవస్థానానికి ఫిర్యాదులు కూడా అందినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. దేవస్థానం విజిలెన్స్ విభాగం ఈ వ్యవహారంపై విచారణ నిర్వహిస్తోంది. అప్పటి కాలంలో వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా వివరాలు సేకరించి కీలకమైన విషయాలను విజిలెన్స్ విభాగం బయటపెడుతోంది. బంగారం తాపడంలో పాల్గొన్న కార్మికుల వివరాలు కూడా సేకరించి విజిలెన్స్ విభాగం విగ్రహాలను ఎలా ధ్వంసం చేశారు, ధ్వంసం చేసిన విగ్రహాలను ఎక్కడ వేశారు, తాపడం కోసం ఎంత బంగారాన్ని వినియోగించారు అనే అంశాలపై లోతుగా దర్యాప్తు సాగిస్తున్నారు.